vastu ఏంటంటే దిశ దేశ మంచిగా ఉన్నప్పుడు, ముఖ్యంగా దిశ దేశ బాగుంటే మిగతా దాని మీద మనము నెగిటివ్ ఉన్నాయి మిగతా జాతకం ప్రకారం కానీ లేకపోతే న్యూమరాలజీ ప్రకారం కొంత నెగిటివ్ ఉన్నప్పటికీ, అంటే అందరికీ క్యాలిక్యులేట్ చేసుకోవడం అంత ఈజీ కాదన్న. మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మనం ఉండే స్థల బలం కనుక ఉంటే, స్థాన బలము స్థన బలం ఎట్లయితే ఉంటుందో ఆ బలం కనుక ఉంటే మనం గ్రోత్ అవ్వడానికి చాలా ఆస్కారం ఉంటాయి.
ఓకే.
మిగతా వాటి కూడా కొంత మనకు సపోర్టింగే ఉంటుంది. vastu కూడా ఏంటంటే 100% మీ తెలివితేటలకి సపోర్ట్ చేసేది.
రైట్.
ఏంటంటే దాంతో ప్రాణాలు పోతాయి, దాంతో vastu వల్ల నష్టం వస్తుంది అని కాదు. ఇప్పుడు నార్త్ ఇండియా మనం సౌత్ ఇండియాలో తీసుకున్నప్పుడు South India very powerful than North India. ఫైనాన్షియల్ మనం స్ట్రాంగ్ ఉండడానికి కారణం ఏంటంటే నార్త్ ఇండియా వాళ్ళు ఫాలో అయ్యేది చాలా తక్కువ vastu. ఎందుకంటే మన క్లయింటేజ్ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఢిల్లీ ఇదంతా నేను చాలా అంటే బెంగళూరు, కర్ణాటక, సౌత్ కాకుండా మధ్యలో వాళ్ళది ఏంది అంటే తూర్పు ఆగ్నేయం అనకుండా తూర్పులో పొయ్యి ఉంటే చాలు అనుకుంటారు, తీసుకొచ్చి ఈశాన్యంలో కూడా పెడతారు వాళ్ళు కొన్ని సందర్భాలలో. సో ఇంత డెప్త్గా వాళ్ళు ఫాలో కారు. మన దగ్గర చాలామంది మన దగ్గర ఫాలో అయ్యేది అంటే సక్సెస్ రేట్ ఎక్కువ మనకి. ఎందుకంటే vastu వల్లనేనా అంటే అట్లా అని కూడా కాదు, అన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి ఇందులో. vastu మనం తీసుకునే దానికి చాలా సపోర్ట్ చేస్తుంటుంది. లేదు అంటే మన సొంత బలం మీద పోవాలి.
రైట్.
ఎప్పుడైనా ఒక సపోర్ట్ ఉన్నది అంటే మనం ఇంకా ఫాస్ట్గా ముందుకెళ్తాం. కాబట్టి ఏది శాస్త్రంలో చాలా ఉన్నాయి. పర్టికులర్ దీంట్లోనే చనిపోతారు, దీంతోటే నష్టమైంది, దాంతోటే నష్టమైన వర్డే రాంగ్ వర్డ్ అండి. మన సంకల్ప బలం కూడా తోడవుతుంది ప్రతిదానికి. సంకల్ప బలమే లేకుండా నేను దీపం పెట్టి అసలు ఏమి చేయను అంటే కూడా మళ్ళీ ఎవరేమి అష్యూరెన్స్ చేయలేరు.
వేయలేరు.
కొంతవరకు నేను చెప్పేది ఏంటంటే మనల్ని మంచి దారులు నడిపించడానికి vastu చాలా బాగా పనిచేస్తుంది.
రైట్.
మనం కష్టపడుతుంటాం, అందరం కష్టపడుతుంటాం. ఆ కష్టానికి ఫలితం రావాలి అంటే శాస్త్రంలో కొంత మనం మన దానికి ఉపయోగపడుతుంటాం.